పెద్దలు వరదరాజులరెడ్డి గారు నిన్నటి దినం పత్రికాముఖంగా ఒక ప్రకటన చేస్తూ కరెంటు బిల్లుల పైన మేము చేసిన ఉద్యమానికి సంబంధించి మాట్లాడినాడు. ఏదైనా మాట్లాడిన మాటలంటే, మాతో కలిసి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఎవరైతే ఉండారో వాళ్ళంతా కరెంటు బిల్లులు ఛార్జీలు పెరిగినాయని చెప్పి నిరసన వ్యక్తం చేయడానికి వచ్చిన వాళ్ళు కాదు, పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పినాడు. డబ్బులు ఇచ్చి పిలుచగచ్చుకున్నామని చెప్పినాడు. ఈ చిన్న విషయం, పెద్దగా మాట్లాడిన ఒక సెకండ్. ఒక్క మాట ప్రజలారా, ఆ వచ్చిన పదహైదు వందల మంది వచ్చినారో, రెండు వేలు వచ్చినారో, వెయ్యి మంది వచ్చినారో నాకైతే తెలియదు. మా వాళ్ళైతే రెండు వేలు అంటున్నారు. టీ దాపలే వాళ్ళకు, టీ కూడా దాపలే వాళ్ళకు ప్రజలారా, టీ కూడా దాపలే. వచ్చింది సాయిబాబా గుడి కాడికి పది గంటలకు, అయిపోయినది కరెంట్ ఆఫీస్కి పోయి పదకొండు పదహైదుకు. ప్రోగ్రాం అంతా గంట పదహైదు నిమిషాలు. టీ కూడా దాపలే మా కార్యకర్తలు, మా నాయకులు, ప్రజలు. రైట్, అది పక్కన పెడదాం. ఇంకా రెండోది ఆయన మాట్లాడేది ఏంటంటే, కరెంటు బిల్లులు ఎందుకు పెంచం, కరెంటు బిల్లులు ఎందుకు పెంచం, రాష్ట్రం అప్పులలో ఉంది, ఆర్థికంగా కష్టాల్లో ఉంది, ప్రజల మీద భారం వేస్తాం, కరెంటు బిల్లులు పెంచుతాం, ప్రజలకు చెప్పినాం, పెంచినాం, ఇదే ఆయన చెప్తాండేది. నేను ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రజలారా, మీరు గెలిపించిన మీ ఎమ్మెల్యే మీ పక్షాన లేడు. మీరు గెలిపించిన మీ ఎమ్మెల్యే మీ పక్షాన లేడు, తెలుగుదేశం పార్టీ పక్షాన ఉన్నాడు, వాళ్ళ పార్టీ ఏర్పాటు చేసిన ప్రభుత్వం పక్షాన ఉన్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే టికెట్ ఇచ్చినోడు గొప్ప అనుకుంటున్నాడు, ఓటు వేసినోడు గొప్ప అనుకోలేనా. బొచ్చు టికెట్ ఇచ్చేగా ఏమవుతుంది ఓటు వేయకపోతే? మీరు టికెట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు, ఓటు వేయకపోతే ఓడిపోయి కామనూరులో కూర్చుంటాడు. అంటే ఇచ్చినోడు గొప్పనా, ఓటు వేసినోడు గొప్పనా అంటే ఓటు వేసినోడు గొప్ప. కానీ ఆయనకు ఓటు వేసినోడి మీద ప్రేమ లేదు. ఈరోజు కరెంటు బిల్లులు పెంచితే తప్పయ్యా, ఎన్నికల కంటే ముందు మనం కరెంటు బిల్లులు పెంచము, తగ్గిస్తాము, నాణ్యత కలిగిన కరెంటు ఇస్తాము అని వాగ్దానం చేసి ఓటు వేయించుకున్నాం మనం. జగన్మోహన్ రెడ్డి అప్పుడు మీ మాదిరి చెప్పలే, నేను కరెంటు బిల్లు పెంచను అని చెప్పి.
మీ చంద్రబాబు నాయుడు చెప్పినాడు, మీ కూటమి పార్టీలు చెప్పినాయి కరెంటు బిల్లులు పెంచమని చెప్పి ప్రజలు ఓటేసినారు. ఓటేసినాక ఆరు నెలలకే యూనిట్ మీద రెండు రూపాయలు ఇరవై పైసలు కరెంటు బిల్లు పెంచితే, పదహారు వేల కోట్ల రూపాయలు పెంచితే ప్రజలకు నష్టం కలుగుతుంది కదా, భారం అవుతుంది కదా. మరి వారి పక్షాన మాట్లాడాల్సిన మీ ఎమ్మెల్యే మీ పక్షాన మాట్లాడలే ప్రజలారా, మీ నడ్డి విరగాల్సిందే అంటున్నాడు. అయినా వరదరాజరెడ్డిది ఏం తప్పు ఉందిలే కానీ మనదే తప్పు. ప్రజలు దొంగ నా కొడుకులు, ప్రజలు డెకాయిట్ నా కొడుకులు, గాంధీ మహాత్ముడు పోటీ చేసినా లెక్కలేని ప్రజలు ఓటు వేయరు అని బహిరంగంగా ప్రకటన చేసిన వ్యక్తి వరదరాజరెడ్డి ప్రజలను ఉద్దేశించి. ఆ ప్రకటన విన్న తర్వాత కూడా మీరు ఓటేసినారు ఆయనకు. ఇంకా ఈ బుద్ధు ఇంతకంటే పెద్దగా మీకు ఏం మేలు జరుగుతుంది ఆయన నుంచి? జరగదు.